శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు రేపు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఏ విధంగా వీరికి అనుకూలంగా ఉంది, అననుకూల పరిస్థితులు ఏంటి అనే పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా తెలుస్తుంది. ఇక వివరాలకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ మేషరాశి ఫలితాలు చూసినట్లయితే కనుక వీరికి వీరి జీవితంలో ఇప్పుడు కొన్ని ఆసక్తికరమైనటువంటి సంఘటనలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక పరిస్థితులు అనేవి ఇంతవరకు వీరు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులు అనేవి ఇప్పుడు తారుమారు కాబోతూ ఉన్నాయి. వీరికి ఆర్థిక పరంగా వృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. ఆదాయ మార్గానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారి యొక్క ప్రయత్నం అనేది ఇప్పుడు సఫలీకృతం అవ్వబోతూ ఉంది. ఇక పెట్టుబడుల రూపంలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, అందులో డబ్బులు సంపాదించాలి అని బిజినెస్ కోసం ట్రై చేస్తూ ఉంటే గనుక వీరికి ఈ సమయంలో చక్కటి బిజినెస్ అనేది దొరకబోతూ ఉంది. చక్కగా వీరు లాభాల బాటలో ఉన్నటువంటి బిజినెస్ని వీరు చూసి అందులో ఇన్వెస్ట్మెంట్స్ జరిపే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే వీరు ఉద్యోగపరంగా కూడా ఉద్యోగ పొందడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా మీరు కోరినటువంటి సంస్థలో ఎవరైతే అప్లికేషన్ పెట్టి ఉంటారో అది ఇప్పుడు సఫలమవ్వే అవకాశం కనిపిస్తూ ఉంది. ఉద్యోగపరంగా వీరికి ఈ రోజు అనేది అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా లాభాలు పొందుకుంటారు. వ్యాపారులకు వ్యాపారంలో అధికంగా లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారానికి సంబంధించినటువంటి ఆగిపోయిన పనులు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు మీరు ప్రారంభించి మీరు పూర్తి చేస్తారు. నష్టాలన్నీ పోయి లాభాలు చేకూరతాయి. ఇక అదేవిధంగా వీరికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యకు సంబంధించినటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. విద్యార్థులకు మీ యొక్క చదువుల పట్ల ఏకాగ్రత పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్గా చదువుకుంటారు. ఇక ఇంట్లో కుటుంబ పరంగా ఈ రాశి వ్యక్తులకు కుటుంబ కలహాలు తొలగిపోతాయి. కుటుంబానికి సంబంధించినటువంటి పనులను చేసి పెడతారు. మీకు ఏదైతే ఆగిపోయి ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఈ వారం వీరికి కనిపిస్తుంది యోగదాయకంగానే. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే వివాహానికి సంబంధించినటువంటి పనులు అనేవి కూడా జరుగుతాయి. వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. చక్కటి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్లకు మీ యొక్క ఆరోగ్యం అనేది ఇప్పుడు కుదుటపడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు మీకు ముఖ్యంగా చెప్పదగినది ఏంటంటే గనక మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చక్కటి పౌష్టికాహారం తీసుకోండి, తగినంత నిద్రపోండి. అలాగే నడక, యోగా, వ్యాయామం లాంటివి చేయడం వలన వీరికి అనారోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.